ఈరోజు మీకు కొత్త రకం కారపొడి చూపిస్తున్నాను. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇవి పచ్చిమిర్చి, కారం తక్కువ మిరపకాయలు తీసుకున్నా. వీటిని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడిసిపెట్టి ఇలా ముక్కలు చేశాను. కొంచెం వాము, ఉప్పు, వీటిని కాస్త కచ్చా పచ్చాగా దంచుకుని ఎండబెట్టుకోవాలి. ఒక 4-5 రోజులు ఎండాలి, గలగలలాడుతుంది. అప్పుడు దాన్ని కొంచెం ఆయిల్లో వేయించుకుని అన్నంలో కలుపుకుని తినొచ్చు. ఇంకా అంతే. ఇది పచ్చిమిర్చి వాము కారం. 1 కేజీ మిరపకాయలు చేసుకుని ఎండబెట్టుకుంటే చాన్నాళ్ళు తినొచ్చు. కాకపోతే ఇంట్లో తినేవాళ్ళని బట్టి చేసుకోవాలి. మాకెవరు తినరు, నేను ఒక్కదాన్నే తింటాను, అందుకని కొంచెమే చేస్తున్నా. ఒక 150 గ్రాములు ఉంటాయేమో ఈ పచ్చిమిరపకాయలు సుమారుగా తీసుకున్నా నేను. కొంచెం వాము, కొంచెం ఉప్పే వేసా కదా. ఈ ఎండాక ఆయిల్లో వేయించినప్పుడు అన్నంలో కలుపుకున్నప్పుడు సాల్ట్ చాలకపోతే కొంచెం వేసుకోవచ్చు. నాకైతే ఈ మాత్రం ఇలా సరిపోతుందని అనుకుంటున్నా నేను. నేను ఇప్పుడు ప్రస్తుతం అయితే నా కొత్త ఫోన్ ఒకటి తీసుకున్నా, దాంట్లో ఇంకా నేను ఎడిటింగ్ టూల్స్ ఏం వేసుకోలేదు, అందుకని ఇలా చెప్తున్నాను నేను సింపుల్గా. అదీగాక వండేటప్పుడు పొయ్యి మీద వేడి తీస్తే ఫోన్లు పాడైపోతాయంట. దీనికేమో ఈ మిరపకాయలకి వేయించే పని లేదు, ఏమీ లేదు. ఇంకా ఇంతే చూసారుగా, మీ కళ్ళెదురుగానే చేశాను కదా, చాలా సింపుల్గా. ఇదిగో ఈ ప్లేట్లో ఇలా వేసేసి ఎండబెడతాను. ఎంత సింపుల్గా అయిపోయిందో చూసారు కదా, చేసుకోండి మరి. నాకు కొంచెం కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, షేర్ చేయటం ఇలాంటివన్నీ మీ ఇష్టం, కానీ కామెంట్ ఒకటి పెడితే నాకు కొంచెం సంతోషం అనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా ఒక 4 రోజుల పాటు ఎండబెడతా.
కుదిరితే వేరే వీడియోలో చూపిస్తా దీన్ని వేయించాక. మళ్ళీ ఈరోజు వంకాయ టమాటా పచ్చిమిర్చి పచ్చడి చేస్తున్నా. కొంచెం ఆయిల్లో వంకాయ ముక్కలను పచ్చిమిర్చిను చిన్ని చిన్ని టమాటాలు ఉంటే చట్నీ వేయించాను. ఈ పచ్చిమిరపకాయలు వేయించిందే కాబట్టి ఇందులో మనం నూరేసుకోవచ్చు. టమాటాలు, పచ్చిమిర్చి, వంకాయ ముక్కలు. ఇందులో ఎల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, ఇది చింతపండు గుజ్జు. చింతపండుని మరిగిన నీళ్ళల్లో పెట్టేసి నాననిచ్చి గుజ్జు తీసి పెట్టుకుంటే ఒక వారం రోజులు ఉపయోగపడుతుంది. అలా చేసి పెట్టుకున్న గుజ్జు. ఇప్పుడు ఇది పచ్చడిని ఇలా డైరెక్ట్గా తినేయచ్చు, తాలింపు లేకుండా. కావాలంటే తాలింపు పెట్టుకోవచ్చు. సన్నగా తరిగిన దోసకాయ ముక్కలు కలుపుకోవచ్చు, క్యారెట్ని తురిమి కలుపుకోవచ్చు. నేనైతే ఈ రోజుకి పచ్చడిని ఇలాగే ఉంచేస్తున్నా. పాత్రలో వేసి మగ్గించుకున్న, మూత పెట్టి మగ్గించుకున్న ముక్కలకిను మూకుట్లో వేసి వేయించుకుని పచ్చడి చేసుకున్న పచ్చడికిను తేడా ఉంటుంది. వేపిన ముక్కలేమో టేస్ట్ ఎక్కువ ఉంటుంది, కాకపోతే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ తక్కువ వేసుకుని మూత పెట్టి మగ్గించుకుంటే అలా అయినా చేసుకోవచ్చు. పచ్చడి అయిపోయింది. ఇంక ఇంతే. ఇంకా పచ్చడి కొంచెం టేస్ట్ చూసి ఉప్పు అవసరమైతే కలుపుతా. బాగా సరిపోయినాయి అసలు అన్నీను. ఇంకా ఇది గిన్నెలో తీస్తాను. ఇలాగే మీకు ఏదో ఒకటి ఉపయోగపడేలాగా చెప్తాను, చూడండి కొంచెం వీడియోలు.